వారంతా నిత్యం పనిచేస్తేనే పూట గడిచే పరిస్థితులు. అలాంటి వారిపై అగ్నిదేవుడు పగబట్టాడు. ఊళ్ళో లేనిది చూసి వారి పూరి గుడిసెలను దహించి వేశాడు. సర్వాన్ని బుగ్గి చేసి రోడ్డు పాలు చేశాడు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన ఈ బాధితులకు మేమున్నామంటూ అండగా నిలుస్తున్నాయి స్వచ్ఛంద సంస్థలు. వారికి కావలసిన వాటిని అందించి ఓదారుస్తున్నాయి. అండగా మేమున్నామంటూ భరోసానిస్తున్నాయి. గత 4 రోజుల క్రితం karimnagar ఆదర్శ్ నగర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో 21 పూరి గుడిసెలు బూడిదై సర్వం కోల్పోయి రోడ్డున పడ్డ బాధితులకు రెడ్ క్రాస్ సొసైటీ అండగా నిలిచింది. వారికి ఇప్పటికే టార్పాలిన్, వంట సామగ్రి, బెడ్షీట్లను అందించిన రెడ్ క్రాస్ సొసైటీ వారు నేడు వారు తినేందుకు కావలసిన 14 రకాల నిత్యావసర పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. బియ్యంతో పాటు చింతపండు, నూనె, కొబ్బరి నూనె లాంటి సామగ్రిని అందించారు. సర్వం కోల్పోయిన బాధితులను చూస్తే బాధగా ఉందన్నారు red cross society chairman Pendyala Keshavareddy. వారి అవసరాలను తీర్చి సాయం అందించేందుకు తామెప్పుడూ సిద్ధంగా ఉంటామన్నారు.
రోజుల క్రితం 21 గుడిసెలు కాలిపోయిన వారికి తక్షణ సహాయంగా మొన్న టార్పాలిన్స్, అలాగే వంట సామాగ్రి, అలాగే బ్లడ్ షీట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మళ్ళీ వాళ్ళకు ఎసెన్షియల్ కమోడిటీస్ వాళ్ళకు బియ్యము, పప్పు, ఉప్పు, చింతపండు, మిగతా 12-14 రకాల వస్తువులను కూడా ఈరోజు వాళ్ళకు తక్షణ సహాయంగా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏ విధమైన సహాయం ఉన్నా మేము ముందు ముందు కూడా చేయడానికి కూడా ముందుగా ఉన్నాం. రెడ్ క్రాస్ ఇలాంటి ఆపద సమయంలో సహాయం చేయడానికి ఎప్పుడు ముందుంటుంది. ఏది అవసరం ఉన్నా కూడా ఎవరికున్నా తప్పకుండా మాకు విషయం తెలియజేస్తే తప్పకుండా సహాయం చేస్తామని చెప్పి సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తాం.
మరోవైపు మేము సైతం యువసేన ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాధితులకు స్టీల్ బిందెలు, ఇతరత్ర స్టీల్ సామగ్రి, చీరలు, లుంగీలు, చేపలను అందించారు. వారికి ఇంకా ఏమైనా కావాలా అంటూ ఆరా తీశారు. మంటల్లో సర్వం కోల్పోవడం బాధగా ఉందన్నారు మేము సైతం ఫౌండేషన్ ప్రతినిధి. వారికి ఎలాంటి సహాయ సహకారాలు అందించేందుకైనా తామెప్పుడూ సిద్ధంగా ఉంటామని హామీ ఇచ్చారు.
వాళ్ళ యొక్క ప్రాణాలు సేఫ్గా ఉన్నాయి. జాతరకు వెళ్ళి రావడం వల్ల దీపం ద్వారా అగ్ని ప్రమాదం జరిగింది. సో వాళ్ళకి నాకు చూడగానే చాలా బాధ అనిపించింది. మొన్న 2 డేస్ బ్యాక్ వచ్చి వాళ్ళకి వారి యొక్క ఎలా అయిందని తెలుసుకొని వారికి అవసరాలు ఏంటి అని అడగడం జరిగింది. వాళ్ళు రోజు పని చేసుకోవడానికి వెళ్ళడానికి వాళ్ళకు కట్టుకోవడానికి బట్టలు లేవని అడిగారు. బట్టలకు చేపలు, మగవారికి లొంగీలు, అవసరాల నిమిత్తం బిందెలు, టిఫిన్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు మా మేము సైతం యువసేన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలా వారి ప్రమాదవశాత్తు జరగడం వల్ల వారికి అవసరాల నిమిత్తం ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కక్కిరాల రమేష్ సృజన వారి సహకారంతో ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది. ఇలా ఎవరికైనా ఆపద ఉంది, వాళ్ళ అవసరాల నిమిత్తము సహాయం చేయాలంటే మా మేము సైతం ఫౌండేషన్ ఎప్పుడు ముందు ఉంటుంది.